హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో టెట్ డిఎస్సికి సంబంధించి సైకాలజీ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. వైయక్తిక భేదాలు అనే చాప్టర్కి సంబంధించిన 30 ప్రాక్టీస్ బిట్స్ అండి. ఇది టెస్ట్ నెంబర్ 2. సో డిఎస్సిలో సైకాలజీ అనేది మనకు ఇంపార్టెంటే కాబట్టి టెట్ అయినా డిఎస్సి అయినా సైకాలజీ కామన్గా ఉంటుంది. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, ప్రజ్ఞాలబ్ధి సిద్ధాంతకర్త ఎవరు? Option 1 Binet, option 2 Stern, option 3 Terman, option 4 Gardner. Answer option 3 Terman. Next one, సహజ సామర్థ్యం విషయంలో సరికానిది. ఆప్షన్ 1 వ్యక్తిలో స్వతసిద్ధంగా ఉండే అంతర్గత సామర్థ్యం. ఆప్షన్ 2 దీనిని శిక్షణ ద్వారా మెరుగుపరుచుకోలేము. ఆప్షన్ 3 ఇది నిర్దిష్టమైన జ్ఞానము, నైపుణ్యము, ప్రతిస్పందనల సముదాయము. ఆప్షన్ 4 భవిష్యత్తు వృత్తి సాఫల్యాన్ని సూచిస్తుంది. ఇందులో సహజ సామర్థ్యం విషయంలో నిజం కానిది ఆప్షన్ 2 దీనిని శిక్షణ ద్వారా మెరుగుపరుచుకోలేమనేది నిజం కాదు. నెక్స్ట్ వన్, చదవటము రాయటము రాని రాజు యొక్క ప్రజ్ఞను వ్యక్తిగతంగా పరీక్షించుటకు ఈ క్రింది వానిలో సరైన పరీక్షను గుర్తించుము. ఆప్షన్ 1 బీనే సైమన్ పరీక్ష, ఆప్షన్ 2 ఓటిస్ మానసిక పరీక్ష, ఆప్షన్ 3 ఆర్మీ ఆల్ఫా పరీక్ష, ఆప్షన్ 4 భాటియా ప్రజ్ఞామాపని. ఆన్సర్ ఆప్షన్ 4 భాటియా ప్రజ్ఞామాపని. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సామూహిక అశాబ్దిక పరీక్షను గుర్తించండి. Option 1 army alpha, option 2 Raven's ప్రగతిశీల మాత్రికా పరీక్ష, ఆప్షన్ 3 భాటియా మాపని, option 4 2 and 3. Answer option 2 Raven's ప్రగతిశీల మాత్రికా పరీక్ష. Next one, an enquiry into human faculty and its development గ్రంథం దీనిపై రచించబడినది. ఆప్షన్ 1 ప్రజ్ఞ, ఆప్షన్ 2 వైయక్తిక భేదాలు, ఆప్షన్ 3 సహజ సామర్థ్యాలు, ఆప్షన్ 4 అలవాట్లు. ఆన్సర్ ఆప్షన్ 2 వైయక్తిక భేదాలు. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సృజనాత్మకతను సూచించున్నది. ఆప్షన్ 1 చిత్రములను చూసి అలాగే గీయుట, ఆప్షన్ 2 నమూనాలు చూసి బొమ్మలు తయారు చేయుట, ఆప్షన్ 3 తన ముందున్న బొమ్మలో మార్పులు చేసి కొత్త బొమ్మను సృష్టించుట, ఆప్షన్ 4 పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ 3 తన ముందున్న బొమ్మలో మార్పులు చేసి కొత్త బొమ్మను సృష్టించుట అనేది సృజనాత్మకత.
నెక్స్ట్ వన్, క్రింది వానిలో వ్యక్తి అంతర్గత భేదాన్ని సూచించున్నది. ఆప్షన్ 1 రాజు తన వయసు వారిలో ప్రజ్ఞాశీలి. ఆప్షన్ 2 రాజు చదవటం ఇష్టపడినంతగా రాయటం ఇష్టపడడు. ఆప్షన్ 3 రాజు తరగతిలో సమయపాలన పాటించే విద్యార్థి. Option 4 2 and 3. Answer option 2 రాజు చదవడం ఇష్టపడినంతగా రాయటం ఇష్టపడడు. వ్యక్తి అంతర్గత భేదం అంటే ఒక వ్యక్తిలోనే ఉన్నటువంటి భేదాలు, ఒక వ్యక్తిలో వివిధ అంశాలలో ఉన్నటువంటి భేదాలను తెలియచేసేదే వ్యక్తి అంతర్గత భేదం. నెక్స్ట్ వన్, వ్యక్తి అంతర్గత భేదము కానిది. ఆప్షన్ 1 ఒకే వ్యక్తి వివిధ సన్నివేశాలలో వివిధ రకాలుగా ప్రవర్తించుట. ఆప్షన్ 2 వ్యక్తుల ప్రవర్తనకు సన్నివేశాలకు సంబంధం లేకుండుట. ఆప్షన్ 3 వివిధ వ్యక్తులు ఒకే సన్నివేశంలో వివిధ రకాలుగా ప్రవర్తించుట. ఆప్షన్ 4 ఒకే వ్యక్తి వివిధ సన్నివేశాల్లో ఒకే రకంగా ప్రవర్తించుట. ఇందులో వ్యక్తంతర్గత భేదం కానిది ఆప్షన్ 3 వివిధ వ్యక్తులు ఒకే సన్నివేశంలో వివిధ రకాలుగా ప్రవర్తించుట. నెక్స్ట్ వన్, ఒక విద్యార్థికి మానసిక వయసు 6 సంవత్సరాలు మరియు వాస్తవిక వయసు 8 సంవత్సరాలు అయినా అతని ప్రజ్ఞాలబ్ధి మరో 10 సంవత్సరాల తర్వాత. Option 1 85, option 2 75, option 3 65, option 4 100. Answer option 2 75. ప్రజ్ఞాలబ్ధి ఐక్యూకి formula MA by CA into 100. ఇక్కడ ఎంఏ మానసిక వయసు 6 బై సిఏ శారీరక వయసు 8 ఇంటూ 100. 4తో 4 2 జా 8, 4 2 జా 8, 4 5 జా 20. నెక్స్ట్ 2 1 జా 2 3 జా 6, 23 5 జా 75. సో మరో 10 సంవత్సరాల తర్వాత కూడా అతని ఐక్యూ అనేది 75 ఉంటుంది. నెక్స్ట్ వన్, భాటియా ప్రజ్ఞామాపనికి చెందనిది. ఆప్షన్ 1 వ్యక్తిగత పరీక్ష, బి అశాబ్దిక పరీక్ష, సి నిష్పాదన పరీక్ష, డి శక్తి పరీక్ష. ఫ్రెండ్స్, దీనికి ఆన్సరు ఆప్షన్ 3 డి. భాటియా ప్రజ్ఞామాపనికి చెందనిది శక్తి పరీక్ష. ఈ భాటియా ప్రజ్ఞామాపని అనేది వ్యక్తిగత పరీక్ష, అశాబ్దిక పరీక్ష మరియు నిష్పాదన పరీక్ష.
నెక్స్ట్ వన్, క్రింది వానిలో ప్రజ్ఞ నిర్వచనంలో భాగం కానిది. ఆప్షన్ 1 సృజనాత్మకంగా ఉండగలిగే సామర్థ్యం. ఆప్షన్ 2 వనరులను సమర్థవంతంగా వినియోగించుకోగలిగే సామర్థ్యం. ఆప్షన్ 3 అనుగుణ్యత సామర్థ్యం. ఆప్షన్ 4 సమస్యలను పరిష్కరించుకోగలిగే సామర్థ్యం. ఇందులో ప్రజ్ఞ నిర్వచనంలో భాగం కానిది ఆప్షన్ 1 సృజనాత్మకంగా ఉండగలిగే సామర్థ్యం. నెక్స్ట్ వన్, ఉపాధ్యాయుడు తన తరగతి గదిలో విద్యార్థుల సామర్థ్యాన్ని బట్టి పనిని ఇచ్చాడు. ఇక్కడ ఉపాధ్యాయుడు పరిగణించినది. ఆప్షన్ 1 వైయక్తిక భేదాలు, ఆప్షన్ 2 సాధన, ఆప్షన్ 3 అభిరుచులు, ఆప్షన్ 4 వైఖరులు. ఆన్సర్ ఆప్షన్ 1 వైయక్తిక భేదాలు. నెక్స్ట్ వన్, ఒక వ్యక్తి యొక్క ప్రజ్ఞాలబ్ధి 120, అతని మానసిక వయస్సు 12 ఇయర్స్ అయితే శారీరక వయసు ఎంత? Option 1 12 years, option 2 10 years, option 3 8 years, option 4 11 years. So ఇక్కడ ఐక్యూ 120 ఇచ్చారు. ఐక్యూకి formula MA by CA into 100. ఇక్కడ ఎంఏ మానసిక వయసు 12, సిఏ మనం కనుక్కోవాల్సినది ఇంటూ 100. సో ఇప్పుడు మనకు కావాల్సింది శారీరక వయసు కాబట్టి CA equal to 12 by 120 into 100 అవుతుంది. సో ఇక్కడ 0కి 0కి క్యాన్సిల్ అవుతుంది. నెక్స్ట్ 12 వన్ జా 12 వన్ జా క్యాన్సిల్ అయిపోతే మనకు మిగిలేది 10. సో అతని యొక్క శారీరక వయసు ఆప్షన్ 2 10 సంవత్సరాలు. నెక్స్ట్ వన్, భాటియా ప్రజ్ఞా మాపనిలో నిర్దిష్ట సమయం లేని పరీక్ష. ఆప్షన్ 1 కోహెల్ బ్యాక్ డిజైన్ పరీక్ష, ఆప్షన్ 2 పిట్నర్ డ్రాయింగ్ పరీక్ష, ఆప్షన్ 3 తక్షణ స్మృతి పరీక్ష, ఆప్షన్ 4 చిత్ర నిర్మాణ పరీక్ష. ఆన్సర్ ఆప్షన్ 3 తక్షణ స్మృతి పరీక్ష. నెక్స్ట్ వన్, సహజ సామర్థ్య పరీక్షలు వీటిని సూచిస్తాయి. ఆప్షన్ 1 ప్రస్తుత నిష్పాదన ఆధారంగా భవిష్యత్తు సాధనను, ఆప్షన్ 2 ప్రస్తుత నిష్పాదన ఆధారంగా ప్రస్తుత సాధనను, ఆప్షన్ 3 గత నిష్పాదన ఆధారంగా ప్రస్తుత సాధనను, ఆప్షన్ 4 ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ 1 ప్రస్తుత నిష్పాదన ఆధారంగా భవిష్యత్తు సాధనను సూచించేవే సహజ సామర్థ్య పరీక్షలు. నెక్స్ట్ వన్, DAT differential aptitude టెస్ట్కు సంబంధించనిది. Option 1 యాంత్రిక సామర్థ్యం, ఆప్షన్ 2 భాషా సామర్థ్యం, ఆప్షన్ 3 అంగుళీ నైపుణ్యాల ప్రదర్శన, ఆప్షన్ 4 క్లరికల్ సామర్థ్యం. ఆన్సర్ ఆప్షన్ 3 అంగుళీ నైపుణ్యాల ప్రదర్శన.
నెక్స్ట్ వన్, WISCలో వెక్స్లర్ ప్రజ్ఞామాపనకి సంబంధించి ఇందులో సరైనది ఏది? ఆప్షన్ 1 5 శాబ్దిక 6 అశాబ్దిక పరీక్షలు ఉండును. ఆప్షన్ 2 6 శాబ్దిక 5 అశాబ్దిక పరీక్షలు ఉండును. ఆప్షన్ 3 5 శాబ్దిక 5 అశాబ్దిక పరీక్షలు ఉండును. ఆప్షన్ 4 6 శాబ్దిక 6 అశాబ్దిక పరీక్షలు ఉండును. ఆన్సర్ ఆప్షన్ 3 5 శాబ్దిక 5 అశాబ్దిక పరీక్షలు ఉండును. నెక్స్ట్ వన్, జేఎం అహూజా దీనికి సంబంధించిన వారు. ఆప్షన్ 1 ప్రజ్ఞా పరీక్ష, ఆప్షన్ 2 అభిరుచి పరీక్ష, ఆప్షన్ 3 సహజ సామర్థ్య పరీక్ష, ఆప్షన్ 4 వైఖరి పరీక్ష. ఆన్సర్ ఆప్షన్ 3 సహజ సామర్థ్య పరీక్ష. నెక్స్ట్ వన్, 1908లో బీనే సైమన్ ప్రజ్ఞామాపనిలో 1905 స్కేలు కంటే ఎన్ని అదనపు అంశాలు చేర్చినారు? Option 1 29, option 2 40, option 3 60, option 4 10. Answer option 1 29. Next one, ప్రజ్ఞాలబ్ధి గణనల విస్తరణకు సంబంధించిన వక్రము. ఆప్షన్ 1 స్త్రీ పురుషుల మధ్య సగటులో తేడాలను తెలుపుతుంది. ఆప్షన్ 2 100 తరువాత హఠాత్తుగా పడిపోతుంది. ఆప్షన్ 3 సాధారణంగా గంటాకారంలో ఉంటుంది. ఆప్షన్ 4 చాలామంది 80 నుంచి 100 మధ్య ఉంటారని తెలుపుతుంది. దీనికి ఆన్సరు ఆప్షన్ 3. ఈ ప్రజ్ఞాలబ్ధి గణనలకు సంబంధించిన వక్రము అనేది సాధారణంగా గంట ఆకారంలో ఉంటుంది. నెక్స్ట్ వన్, క్రింది వానిలో వ్యక్తంతర భేదము. ఆప్షన్ 1 రాము బాగా ఆడగలడు కానీ చదువు సరిగా రాదు. ఆప్షన్ 2 రాముకి గణిత సామర్థ్యం కంటే భాషా సామర్థ్యం అధికంగా ఉంది. ఆప్షన్ 3 రాము తన క్లాసు పిల్లలందరికన్నా నైపుణ్యమున్న చిత్రకారుడు. ఆప్షన్ 4 1 and 2. ఇక్కడ వ్యక్తంతర భేదం అంటే ఒక వ్యక్తికి ఇతర వ్యక్తులకు మధ్య ఉన్నటువంటి భేదాలను గురించి తెలుపుతుంది. సో ఇక్కడ దీనికి ఆన్సర్ ఆప్షన్ 3 రాము తన క్లాసు పిల్లలందరికన్నా నైపుణ్యం ఉన్నటువంటి చిత్రకారుడు. నెక్స్ట్ వన్, నీ కవల సోదరుడైన సుబ్బు అన్ని ఆటలు బాగా ఆడుతాడు కానీ నీకు మాత్రం ఒక్క ఆట కూడా రావటం లేదు వెధవ అని అస్తమానం రాముని తిట్టే డ్రిల్ మాస్టర్కి అవసరమైన జ్ఞానం ఏమిటి? ఆప్షన్ 1 అంతర వైయక్తిక భేదాల జ్ఞానం, ఆప్షన్ 2 అంతర్గత వైయక్తిక భేదాల జ్ఞానం, ఆప్షన్ 3 కవల సామర్థ్యాల జ్ఞానం, ఆప్షన్ 4 2 and 3. Answer option 1 అంతర వైయక్తిక భేదాల జ్ఞానం.
నెక్స్ట్ వన్, నాగేశ్వరరావు సైకాలజీ అద్భుతంగా బోధించగలడు కానీ ఆంగ్లమును బోధించుట రాదు. ఇది ఆప్షన్ 1 వ్యక్తంతర భేదం, ఆప్షన్ 2 వ్యక్తంతర్గత భేదం, ఆప్షన్ 3 విషయముల మధ్య భేదం, ఆప్షన్ 4 అంతర వ్యక్తిగత భేదం. ఆన్సర్ ఆప్షన్ 2 వ్యక్తంతర్గత భేదం. నెక్స్ట్ వన్, అలవాటు లక్షణం కానిది. ఆప్షన్ 1 ఆర్జిత ప్రతిస్పందన, ఆప్షన్ 2 అలవాట్లు అభ్యసన వల్ల ఏర్పడవచ్చు, ఆప్షన్ 3 అలవాట్లు వయోజన దశలో ఎక్కువ ఏర్పడతాయి, ఆప్షన్ 4 2 and 3. Answer option 3 అలవాట్లు వయోజన దశలో ఎక్కువ ఏర్పడతాయి అనేది అలవాటు యొక్క లక్షణం కాదు. నెక్స్ట్ వన్, బీనే సైమన్ ప్రజ్ఞామాపని. ఆప్షన్ 1 శాబ్దిక పరీక్ష, ఆప్షన్ 2 వైయక్తిక పరీక్ష, ఆప్షన్ 3 పేపర్ పెన్సిల్ పరీక్ష, ఆప్షన్ 4 పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ. నెక్స్ట్ వన్, ప్రజ్ఞాలబ్ధి విషయంలో సరికానిది. ఆప్షన్ 1 ప్రజ్ఞాలబ్ధి 0 నుంచి మొదలవుతుంది. ఆప్షన్ 2 ప్రజ్ఞాలబ్ధి అనేది మానసిక శారీరక వయసుల నిష్పత్తి. ఆప్షన్ 3 ప్రజ్ఞాలబ్ధి సూత్రాన్ని ప్రవేశపెట్టిన వారు విలియం స్టర్న్. ఆప్షన్ 4 వ్యక్తి ప్రజ్ఞాలబ్ధి స్థిరమైనది. ఇందులో సరికానిది ఆప్షన్ 1 ప్రజ్ఞాలబ్ధి 0 నుంచి మొదలవుతుంది అనేది సరికాదు. నెక్స్ట్ వన్, అభ్యసించే సామర్థ్యమే ప్రజ్ఞ అనిన వారు ఎవరు? Option 1 McDougall, option 2 Galton, option 3 Piaget, option 4 Dearborn. Answer option 4 Dearborn. Next one, ఒక కుమ్మరి కుండలు చేసే పనిలో ఉపయోగపడు ప్రజ్ఞ థార్న్డైక్ ప్రకారం. ఆప్షన్ 1 అమూర్త ప్రజ్ఞ, ఆప్షన్ 2 యాంత్రిక ప్రజ్ఞ, ఆప్షన్ 3 సాంఘిక ప్రజ్ఞ, ఆప్షన్ 4 ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ 2 యాంత్రిక ప్రజ్ఞ. నెక్స్ట్ వన్, ఆర్జిత ప్రతిస్పందన. ఆప్షన్ 1 వైఖరి, ఆప్షన్ 2 ప్రజ్ఞ, ఆప్షన్ 3 అభిరుచి, ఆప్షన్ 4 అలవాటు. ఆన్సర్ ఆప్షన్ 4 అలవాటు. నెక్స్ట్ వన్, రాము యొక్క శారీరక వయసు 6 సంవత్సరాల 8 నెలలు మరియు మానసిక వయసు 8 సంవత్సరాల 4 నెలలు అయిన రాము. ఆప్షన్ 1 సగటు ప్రజ్ఞ కలవాడు, ఆప్షన్ 2 నిదాన అభ్యాసకుడు, ఆప్షన్ 3 ఉన్నత ప్రజ్ఞావంతుడు, ఆప్షన్ 4 అత్యున్నత ప్రజ్ఞావంతుడు. ఆన్సర్ ఆప్షన్ 4 అత్యున్నత ప్రజ్ఞావంతుడు. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.